ప్రజాప్రతినిధులుగా తెలంగాణ తెచ్చిన పార్టీగా లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని మేము సహకరిస్తా ఉన్నాం జన స్పందన దృష్టిలో పెట్టుకొని మేము సహకరిస్తా ఉన్నాం ఖమ్మంలో మన ఎమ్మెల్యేల మీద జరిగిన దారి మీద కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు నమ్మకంతో పోలీసుల మీద విశ్వాసం కొద్ది బాధ్యత కొద్ది మేము సహకరిస్తా ఉన్నాం దయచేసి మాట మీద నిలబడాలని చెప్పి పోలీసులను కూడా కోరుతా ఉన్నాం ఎవరికి శాశ్వతం కాదు అధికారం అనేది ఉండొచ్చు రేపు మా దగ్గర ఉండొచ్చు కానీ లాయింట్ ఆర్డర్ మెయింటైన్ చేయండి న్యాయాన్ని పాటించండి ఏకపక్షంగా ఉండొచ్చని కూడా పోలీసు అధికారులందరినీ కూడా కోరుతూ దయచేసి మళ్ళా నేను పోయిన తర్వాత మా కార్యకర్తలు ఎవరిని ఇబ్బంది పెట్టినా తిరిగి మళ్ళీ రావచ్చు మా కార్యకర్తలు ఇబ్బంది పెడితే మీరందరూ ఇబ్బందిలో ఉన్నారు ఎందుకంటే మన లక్ష్యం రైతులకు రుణమాఫీ కావాలి మన లక్ష్యం పేదలకు పెన్షన్ రావాలి మహిళలకు రైతుల పనులు గత పోం దాని మీద ప్రజలకు మేలు జరిగే విధంగా దయచేసి అందరూ కూడా సమ్మంగా మిమ్మల్ని ఇన్నళ్లకు వెళ్ళాలి దిక్స్ కార్మి పోలీసులకు కూడా మనవి జిల్లాల్లో కూడా మా కార్యకర్తలు బైడో చేస్తున్నాక అలాంటి